ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీన్ రివర్స్. వాలంటీర్ల సేవలపై చంద్రబాబు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కాదు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. జగన్ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల ప్రక్షాళన ప్రారంభించింది. వాలంటీర్ల వ్యవస్థలో ఏ విధమైన ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశంపైన ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వాలంటీర్లను కొనసాగిస్తామని, పదివేల రూపాయల వేతనం ఇస్తామని గతంలో చంద్రబాబు హామీ ఇచ్చి ఉన్నారు. తాజాగా టీడీపీ నేతలను కలిసిన వాలంటీర్లు తమను కొనసాగించాలని కోరుతున్నారు. రాజీనామాలను వెనక్కి తీసుకుంటామని చెప్పారు. వాలంటీర్ల వినతులండి. వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేశారని విమర్శలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీ నుంచి ఎన్నికల సంఘం వాలంటీర్లను అయితే పక్కన పెట్టింది. ఆ సమయంలో పలువురు వాలంటీర్లు తమ విధులకు రాజీనామా చేసి వైకాపాకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. రాజీనామాలు చేసిన వారంతా తిరిగి విధుల్లో చేరుతామంటూ వైసీపీ ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు అందిస్తున్నారు. వైసీపీ నేతలు బలవంతంగా తమతో రాజకీయాలు చేయించారని, తప్పైపోయింది, తమను క్షమించాలని వేడుకుంటున్నారు వాలంటీర్లంతా. ఇప్పుడు చంద్రబాబు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగింపుపై కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం కసరత్తు అయితే వాలంటీర్లకు కనీస విద్యా విద్యా అర్హతను నిర్ణయించింది. విధుల్లో కొనసాగించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోందండి. అయితే వైసీపీ ప్రభుత్వంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది కీలకంగా మారుతోంది. నాడు వైసీపీ కోసం రాజీనామా చేసిన వారు ఇప్పుడు తిరిగి విధుల్లో చేరేందుకు ముందుకు వస్తున్నారు. వీరి విషయంలో చంద్రబాబు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా వాలంటీర్లను గత ప్రభుత్వం పథకాల అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుంది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం వాలంటీర్లు స్వయంగా సేవలు అందించే అవకాశం ఇవ్వాలని ముందుకు వస్తున్నారు. సో వారికి అనుమతి ఇస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. తమ రాజీనామాలు వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. దీంతో టీడీపీ నేతలు ఈ అంశాన్ని పార్టీ నాయక నాయకత్వానికి నివేదిస్తున్నారు. వాలంటీర్లు సచివాలయ వ్యవస్థను కొనసాగించాలని చంద్రబాబు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీంతో సచివాలయ వ్యవస్థ నిర్వహణ బాధ్యతలను మంత్రి డోలా బాల వీరాంజనేయులు స్వామి గారికి అయితే కేటాయించారు. ఇక ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే రాజీనామా చేసిన వారి విషయంలో నిర్ణయం ఏంటనేది ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్. సో ప్రభుత్వము వీరి సేవలను అయితే పరిమితం చేసే అవకాశం అయితే కల్పిస్తుంది ఫ్రెండ్స్.